హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vantalu Palukulu YouTube channel. ఈరోజు అయితే అప్పుడే డిసెంబర్ థర్టీ వచ్చింది కదండి. మా చిన్నప్పుడైతే డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ ఏం అంతగా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం కాదండి. ఆ నైట్ అంతా ఇంటి ముందు ముగ్గులు పెట్టుకునేవాళ్ళం. నాకు చాలా బాగా గుర్తు. మా చిన్నప్పుడు మా ఫ్రెండ్స్ కూడా దగ్గర దగ్గరలో ఎవరి ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళు కూడా మా ఇంటి ముందు ఏ ముగ్గు వేసావో చూసేవారు. మేము వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి చూసేవాళ్ళం. మా వీధిలో ఎవరు ఇంటి ముందు ఎంత మంచి ముగ్గు వేశారా అని ఏదో పెద్ద కాంపిటీషన్ లాగా చాలా బాగా అయ్యేది. అదైతే చాలా బాగుండేది. తర్వాత జనవరి ఫస్ట్ రోజు అయితే పావలాకు ఒక గ్రీటింగ్ దొరికేదండి. పెద్ద చార్ట్స్ దొరికేవన్నమాట. అందులో ఒక చార్ట్లో పన్నెండు గ్రీటింగ్స్ అలా ఉండేవి. అవన్నీ కట్ చేసి కవర్లు కొనుక్కుని పది పైసలు అలా ఉండేది కవర్ అప్పుడు. ఆ కవర్ కొనుక్కుని కవర్లో చాక్లెట్లు కానీ గ్రీటింగ్ ఒకటి పెట్టి ఒక బిస్కెట్ అయినా చాక్లెట్ అయినా పెట్టి అందరికీ పంచేవాళ్ళం. అన్ పంచినప్పుడు కూడా ఒక నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ అందరి ఇళ్ళకి వెళ్ళి ఇచ్చేవాళ్ళం. చాలా బాగుండేదండి. అవన్నీ గుర్తు చేసుకుంటాం. డిసెంబరు థర్టీ ఫస్ట్ అంత పెద్ద జ్ఞాపకాలు లేకపోయినా జనవరి ఫస్ట్ రోజు అయితే స్కూల్ సెలవు ఉండేది. లేకపోతే ఒక అప్పుడప్పుడు స్కూల్స్ కూడా ఉండేవి మాకు. స్కూల్కి వెళ్ళైనా గ్రీటింగ్ ఇచ్చుకునేవాళ్ళం. చాలా బాగా జరిగేవండి మా చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ కూడా ఒకసారి గుర్తొస్తాయి నాకు. డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఫస్ట్ వస్తే, జనవరి ఫస్ట్ వస్తే. ఇప్పట్లాగా అప్పుడేమీ అంత పెద్ద పెద్ద పార్టీలు అలా ఏం కాదు, కానీ ఉన్న దాంట్లో చాలా హ్యాపీగా సంతోషంగా అందరూ చాలా ఆనందంగా ఉండేవాళ్ళం. అందరం కలిసేవాళ్ళం జనవరి ఫస్ట్కి. ఇప్పుడైతే డిసెంబర్ థర్టీ ఫస్ట్ మన పండగే కాదు కదా అనిపిస్తుంది. నాకైతే మార్నింగే మా అబ్బాయి పన్నీరు కూర చేయమన్నాడు అనమాట. పన్నీరు మటర్ మటర్ పన్నీర్ ఒకటి చేద్దాం అనుకున్నాను. మా ఆయన అన్నారు పన్నీర్ కూర ఒకటే చేస్తే ఎలాగా, నాకు దుంపల కూర చేయాలి కదా అని అన్నారన్నమాట. నాకు ఈ పన్నీర్ కూరలో దుంపలు వేయడం ఇష్టం లేదు, అందుకే వేరుగా దుంపల కూర చేద్దామని చెప్పి అదే మసాలా కొంచెం ఇంకో వేరే మూకుట్లో వేసి అందులో కొంచెం పసుపు, కారం, సాల్టు, సబ్జీ మసాలా వేసేసాను అనమాట. ఇందులో వేసి పన్నీర్ దుంపలు కూడా శుభ్రంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఉడకబెట్టేసి అందులో వేసేసి మసాలాతో ఇంకొకసారి వేసేస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి దుంపల కూర చేశానండి. ఇలా దీని మీద మూత పెట్టేసి ఎక్కువసేపు మగ్గించేసాను అనమాట. మటరు చాలా లేతగా ఉన్నాయి, పన్నీర్ కూడా చాలా ఫ్రెష్గా ఉంది. ఈ మటర్ ఇంకా వేచడం ఎందుకు, పన్నీర్ మసాలాలోనే ఈ మటర్ వేసేద్దాం అని చెప్పి అనిపించింది అనమాట. వేసేసానండి. అంటే మటరు చాలా లేతగా ఉన్నాయి కదా, అందుకే ఇలా వేసినా కూడా బాగుంది. ఒకసారి మటర్ ముద్రగా అయిపోతే మాత్రం ఒక్కసారి వేచేసుకుని వేసుకోవాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. మేము ఇంకా ఫస్ట్ స్టార్ట్ మాట స్టార్ట్ అయింది ఇంకా ఇప్పుడు మాకు మటర్ రావడం. ప్రతి సంవత్సరం అయితే ఈ పాటికి బోల్డ్ మటర్ తినేవాళ్ళం అండి. ఈ సంవత్సరం మటర్ చాలా తక్కువగా వచ్చింది. అందుగురించే కొంచెం మాకు మటరు కూరలలో దొరకడం చాలా కష్టమైంది మాట ఈసారి మాత్రం. మటర్ పన్నీర్ మసాలా ఒకటి దొరుకుతుందండి. ఆ మసాలా నీళ్ళల్లో కలిపైనా వేయొచ్చు. నేనైతే డైరెక్ట్గా మసాలా కొంచెం పలచగానే ఉంది కదా అని అందులో వేసేసాను అనమాట. వేసేసి ఒక పది నిమిషాలు వేగిపోయిన తర్వాత అందులో కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకుని దీన్ని కొంచెం ఉడకబెట్టేసుకోవాలి. ఒక పది నిమిషాలు అలాగా మగ్గించుకుంటే బాగుంటుంది.
మూత పెట్టుకునైనా మగ్గించుకోవచ్చండి, లేదంటే ఇలా వేచేసుకుందాం అంటే వేచేసుకోవచ్చు అన్నమాట. ఈ మటర్ అంతా బాగా దగ్గరగా వచ్చేసిన తర్వాత అప్పుడు ఇందులో పన్నీర్ వేసుకోవాలి. ఒక పన్నీర్తో పాటు ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు ఉడకబెట్టుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ కూర అయితే రెడీ అయిపోతుంది. చాలా ఈజీ అండి. నేనైతే ప్రతి కూరలోకి దాని మసాలా మసాలాలు వేసేస్తాను అనమాట. ఒక నాలుగైదు రకాల మసాలాలు ఉంచుకుంటాను. ఆ మసాలా వేస్తే మంచి టేస్ట్ వచ్చేస్తుంది, అంతే. నేనైతే ఈజీగా అలాగే చేస్తానండి. చపాతీ చేద్దాం కదా అని చెప్పి చపాతీ కోసం కూడా ప్యాన్ పెట్టాను. మా అబ్బాయి ఏ కూర చేస్తున్నా పన్నీర్ కూర చేస్తే చాలండి, బటర్ తీసుకొచ్చి వేసేస్తానంటాడు. కొంచెం బటర్ తీసుకొచ్చి వేసాడనమాట. ఇంకొంచెం వేయరా అంటే లేదు మమ్మీ అది సరిపోతుంది అని అన్నాడు. కొంచెం బటర్ ఎక్కువ వేసుకున్నా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఏంటంటే నేను ఎక్కువ నెయ్యితోనే స్టార్ట్ చేస్తాను అనమాట. పన్నీర్ కూర ఏం చేసినా సరే నెయ్యితో చేస్తాను. ఉత్తప్పుడు కంటే కొంచెం స్పెషల్గా ఉంటే బాగుంటుంది కదా. మా నా కోసం మా అబ్బాయి కోసం అయితే సుఖారొట్లు చేసుకున్నాం. మా ఆయన కోసం, మా ఆయన అసలు సుఖారొట్లు తినరండి, చపాతీలు చేశాను అనమాట. అదే రోజు ఈవినింగ్ అయితే నేను, ఈవినింగ్ అంటే మరి ఫోర్ ఆ టైంకి మాట, కొంచెం శుభ్రంగా ఉసిరికాయలు వేచేసాను. మా ఆయన ఉసిరికాయలు తీసుకొచ్చారన్నమాట. మేము కొంచెం ఊరు వెళ్దాం అనుకుంటున్నాం అని చెప్పేసి ఉసిరికాయలు వేచేసానండి. ఉసిరికాయలు వేచేసి శుభ్రంగా ఒక వంద గ్రాముల నూనె పెట్టి ఉసిరికాయలు వేచేసి అందులో పిక్కలన్నీ తీసేయాలన్నమాట. పిక్కలు తీసి దాన్ని మిక్సీ చేసుకోవాలి. ఉసిరికాయలన్నీ మిక్సీ గిన్నెలో వేసి మిక్సీ చేసేసుకోండి. రుచికి తగిన సాల్ట్ని ముందే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ తగ్గితే మళ్ళీ వేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు. నేనైతే ఒక మూడు నాలుగు చెంచాలు సాల్ట్లో వేసాను. తర్వాత మళ్ళీ యాడ్ చేయాల్సి వస్తే యాడ్ చేసుకోవచ్చు కదా అనుకున్నాను. కొంచెం కారం గుండ కూడా అందులో వేసేసాను. ఇంకొక పౌడరు నేను ఇంతకుముందు కూడా చెప్పానండి మీకు, ఆవాలు, మెంతులు, కారం మూడు కలిపి ఒక పౌడర్ చేస్తాను అనమాట. ఆ powder all in one powder అనమాట. ప్రతి పచ్చట్లోకి చాలా బాగుంటుంది. అన్నంలో వేసుకుని పచ్చట్లో చేసుకోవచ్చు, అన్నిట్లో వేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ తగ్గుతుంది అనిపించి నేను కొద్దిగా సాల్ట్ కూడా వేసి ఇవన్నీ కలిపి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ముందు నేను నూనె వంద గ్రాముల నూనె పెట్టానని చెప్పాను కదా, ఉసిరికాయలు వేచిన నూనెలోనే ఇది వేసేసాను. నూనె వేడిగా ఉన్నప్పుడు కాదండి, చల్లగా అయిపోయిన తర్వాత వేచేసి శుభ్రంగా దీన్ని మనం చేత్తో ఇలా కలుపుకుంటే ఈ పచ్చడి ఆ నూనె అంతటినీ కూడా పీల్చేస్తుంది అన్నమాట. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి ఉసిరికాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. నేను అయితే ఉసిరికాయ పచ్చడిలో పోపులు అవి ఏం పెట్టనండి, ఆవాలు అవి పోపు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనం ఈ పచ్చడి ఇలా నోట్లో పెట్టుకుని తినేసినా సరే సూపర్గా ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మా రెండో ఆడపడుచు కొంచెం ఒంట్లో బాగోలేదు మాట తనకి. ఈ పచ్చడి పట్టుకెళ్ళి ఇస్తే తనకి నోటికి కొంచెం బాగుంటుంది, రుచి అది తెలుస్తుంది కదా అని తనకి ఇద్దామని చెప్పి ఒక బాటిల్లో దాన్ని పెట్టానమాట. పెట్టేసి పట్టుకెళ్దాం కదా అని చేసిందనమాట. ఇంట్లో కొంచెం ఉంచుకుని తనకి పట్టుకెళ్దామని ఉద్దేశంతోనే చేశానండి. తనకు కూడా ఇచ్చాను, చాలా బాగా నచ్చింది మాట. మీకు కనుక నేను చేసిన ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.